ఈ ఎన్నికల్లో ప్రలోభాల కోసం కుప్పం, మంగళగిరికి జగన్ 300 కోట్ల చొప్పున పంపారని నారా లోకేష్ సంచలన ఆరోపణలు చేశారు. పాపపు సొమ్ము ఓటుకు 10,000 రూపాయలు ఇస్తారట, తీసుకోవాలని, ఓటుకు మాత్రం కూటమి అభ్యర్థులకు వేయాలని పిలుపునిచ్చారు.
పారిపోయాడు తల్లి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చాడు తల్లి. 2 నెలలు కనపడ మళ్ళీ ఇప్పుడు వచ్చాడు. అప్పుడు అర్థం లేదా డబ్బులు మారినాయి చేతులు, ప్యాకేజ్ స్టార్ కదా వచ్చాడు. ఇప్పుడు దయచేసి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారికి మన ప్రాంతంలో మన అంటే ప్రేమ లేదు. అందుకే అమరావతిని నాశనం చేశాడు. ఒక్కరికి ఉద్యోగాలు కల్పించలే, ఉపాధి కల్పించలేదు. అడుగడుగున ఈరోజు మనందరం ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. నేను మన గ్రామానికి గతంలో వచ్చా, మీరు ఎదుర్కొన్న సమస్యలు నేరుగా తెలుసుకున్నా, ప్రతి సమస్యను రాసుకోవడం జరిగింది. మొదటిది, దశాబ్దాలుగా మీరు నివసిస్తున్న భూమికి శాశ్వత భూ హక్కు కల్పించే పట్టాలు అందించమన్నారు. అది అందించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటారు. రెండోది, చెరువు పోరంబోకు, కొండ పోరంబోకున్నాయి, రసాయన భూములు ఎవరు నివసిస్తున్నారు, ఈ అన్నిటికీ శాశ్వత భూ హక్కు కల్పించమన్నారు. ఆ హామీకి నేను కట్టుబడి ఉన్నా. ఇక డ్రైనేజ్ ఎంత అధ్వానంగా ఉందో మనకు తెలుసు. మన మురికి నీరు వెళ్ళి వేరే ఇంటి ముందు లాగుతుంది, వాళ్ళకి మనకి గొడవ. పెద్దలు అదే గొడవ కదండి, ఎక్కువ మురికి నీరు వదిలే ఉంటారు, మళ్ళీ అది గొడవ. రాత్రి మా కార్డు అంటే మాపం చూపిస్తారు మీరు. అందుకే అమ్మా, ఈ మురికి నీరుకి శాశ్వతమైన పరిష్కారం చూపించడానికి భూగర్భ డ్రైనేజ్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. అన్న ఎన్టీఆర్ ఎవరుంది నిమ్మకూరు. నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఉన్నప్పుడు భూగర్భ డ్రైనేజ్ చేశా. ఇప్పటికి 8 సంవత్సరాలు అయిన తల్లి ఒక్క దోమ కొట్టలేదు, అద్భుతంగా ఉంది. సో డ్రైనేజ్ చేస్తా. మూడోది, నీరు అందించానమ్మా. పక్కనే కృష్ణమ్మ ఉంది, ఆ జలాలు తీసుకొస్తా, ఆ జలాలను శుద్ధి చేస్తా. ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీరు అందించే బాధ్యత నేను తీసుకుంటాను. ఇంకా రాజధాని పనులు అంటారా, బాబు గారు ముఖ్యమంత్రి అయిన మరుక్షణం నుంచి పనులు ప్రారంభమవుతాయి. మన పిల్లలకి రాజధానిలోనే ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. అమ్మా, నేను IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మంగళగిరి పట్టణంలో ఉన్న ఆటో నగర్కి ఒక కంపెనీ తీసుకొచ్చా, పైకేరని. నేనే మర్చిపోతాను, తీసుకొచ్చాను. రాష్ట్రంతో అనేక కంపెనీలు తీసుకొచ్చా, నేను మర్చిపోయా. మొన్న నేను వెళ్ళలేకపోతే బ్రహ్మణ వెళ్ళింది. ఆ కంపెనీలో వెళ్తే అప్పుడు తెలుసుకున్నాం 580 మంది పనిచేస్తున్నారు అక్కడ. అమ్మా, ఆనాడు నేను ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేస్తాను కూడా అనుకోలే, మంచి మనసు చేయాలని తప్పంతో చేశాను తల్లి. అలాంటిది రేపు ఇక్కడ గెలిచిన తర్వాత ఎలాంటి కంపెనీలు తీసుకొస్తానో ఒక్కసారి మీరు అందరూ ఆలోచించమని కోరుతున్నా.
నాకు 2 లక్ష్యాలు తల్లి. మొదటిది పేదరికం లేని మంగళగిరి నియోజకవర్గం. రెండోది భారతదేశంలో 4000 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అభివృద్ధి సంక్షేమం ఎక్కడ బాగా జరిగిందంటే దానికి చిరునామా కేర్ ఆఫ్ అడ్రస్ మంగళగిరి చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాను. అమ్మతో పోటీ మొదలవుతుంది ఇప్పుడు మనల్ని.
మళ్ళీ మా కుప్పం ఏంటి అని అడుగుతుందమ్మా. పోటీతో పనిచేస్తా, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా. తల్లి, నిన్న మొన్న నాకు సమాచారం వచ్చింది, ముఖ్యమంత్రి గారు మీ లోకేష్ మెజారిటీ తగ్గించడానికి 300 కోట్ల రూపాయలు పంపించాడట మంగళగిరి. ఒక్కొక్క ఓటుకి 10,000 రూపాయలు ఇచ్చి కొనుగోలు చేస్తారంట. 10,000 రూపాయలు తల్లి తీసుకో అమ్మా, అది మన డబ్బులే. ప్రతి వ్యక్తి దగ్గర నుంచి 1,00,000 రూపాయలు దొబ్బినాడు ఈ 5 సంవత్సరాలు. ఎట్లా దొబ్బినాడు చెప్పాలి కదా. ఇసుక ఛార్జీలు 5 రెట్లు పెంచాడు. కరెంట్ ఛార్జీలు 9 సార్లు పెంచాడు. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచాడు. పెట్రోల్, డీజిల్, గ్యాస్ పైన అదనపు పన్నేస్తున్నాడు. చివరికి క్వార్టర్ బాటిల్ ధరలు కూడా పెంచాడు. ఆ క్వార్టర్ బాటిల్ నుంచి వచ్చే డబ్బులు, ఇసుక నుంచి వచ్చే డబ్బులు, భూ కబ్జా నుంచి వచ్చే డబ్బులు అవన్నీ తీసుకొచ్చి దాంట్లో 10% మన ఓట్లు కొనుగోలు చేసే ప్రయత్నిస్తున్నారు. అది మన డబ్బులేమో తీసుకుని ఏం పర్వాలేదు. ఈ 5 సంవత్సరాలు మన ఏడిపించినందుకు వాళ్ళు కనీసం అంతనే ఇవ్వాలి, దాంట్లో డౌట్ లేదు. కానీ ఆలోచించండి అమ్మా, ప్రతిపక్షంలో నేను నిలబడ్డా, 6 నిమిషాలు మీ గురించి పనిచేశాను, ఒక పట్టుదలతో క్రమశిక్షణతో పనిచేశాను తల్లి. అమ్మా, మీకు ఆరోగ్యం బాగాలేకపోతే రథం పెట్టి పంపించాను తల్లి, ఉచితంగా మందు బిల్లు కూడా ఇచ్చాను తల్లి. నిజంగానే ఈరోజు 300 కోట్ల రూపాయలు ఓటు కొనుగోలు కోసం ఖర్చు పెడుతున్నారే, నిజంగానే ఆనాడు పెద్ద మనసు ఉంటే ముఖ్యమంత్రి గారికి ఎందుకమ్మా కౌలు డబ్బులు ఇవ్వలా, ఎందుకమ్మా ఇల్లు కట్టలా, ఎందుకమ్మా మన గ్రామాల్లో భూగర్భ డ్రైనేజ్ కానీ రోడ్డు కానీ ఎన్ని పనులు చేయాలా అంటే ఇప్పుడు ఏమనుకుంటున్నారు, ఏదో డబ్బులు ఇస్తే మనం ఓట్లు వేస్తాం అనుకుంటారా? అందుకేమ్మా అప్రమత్తంగా ఉండండి. మన ఓటు అనేది కీలకమైనది. మన భవిష్యత్తు కాదు, మన పిల్లల భవిష్యత్తు మన ఓటు పైన ఆధారపడి ఉంది. ఏదో డబ్బులు ఇస్తున్నారని ఒక్కరోజు మోసపడొద్దు తల్లి. ఇప్పటికి 4 సంవత్సరాలు 11 నెలలు దాదాపు.